హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Revathivlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఇవాళ వ్లాగ్ చూస్తున్నా అండి. పూజ చేసాము, అలానే లెమన్ రైస్ అయితే చేసాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంట్లో అయితే పూజ ఇలా కంప్లీట్ చేసుకొని పక్కనే ఉన్న ఉరుకుంద ఈరన్న స్వామి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ పూజ చాలా బాగా జరిగింది. చివరిదాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఇంట్లో అయితే పూజ అయితే చేసేసాము ఇలా. ఇంకా ఇక్కడే దగ్గరలో ఉన్న గుడి అండి. ఇక్కడ ఇక్కడైతే అన్నదానం కూడా జరిగింది. అన్నీ అయితే రెడీ చేసి పెట్టేశారు అక్కడంతా. అంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు చూడండి. వంటకైతే మొదలు పెట్టారు ఆల్రెడీ. ఇదే అండి గుడి, ఈ ఉరుకుంద ఈరన్న స్వామి గుడి అండి ఇది. ఈరోజైతే ఇలా పూజ అయితే జరిగిందండి.
షూటింగ్ కెమెరామెన్ రోజు వస్తే పెడతావా? పెడతావా నువ్వు?
తెల్లవారే లేచారు నీ భక్తులందరూ, ఓ
ఇల్లదని మామ కొబ్బరి రాని
నీ పేరు నుంచిన తమ పిల్లలందరినీ లేవమని ముద్దుగా పిలిచారు. తూరుపు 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 తెలవారే పూలన్నీ విరబూసె నిదురింక చాలు ఈరన్నా.
నాన్న ప్రెగ్నెంట్ బుట్టిందా కావాలి. దాంట్లో వస్తాయిలే, దాంట్లో వస్తుంది వాటర్.
పూజారులందరూ మడితోన వచ్చారు, అభిషేక జలములు తెచ్చారు.
పూజారులందరూ మడితోన వచ్చారు, అభిషేక జలములు తెచ్చారు. నీ భక్తులందరూ నిన్ను పూజ చేయంగా పూలు పళ్ళు పండ్లాలు తెచ్చారు.
తూరుపు తెలవారే తూరుపు తెలవారే పూలన్నీ విరబూసె నిదురింక చాలు ఈరన్నా.
తూరుపు తెలవారే పూలన్నీ షూటింగ్ కెమెరామెన్ రోజు వస్తావు, పెడతావా? పెడతావా నువ్వు? ఇల్లేదని మామ.
గుడిలో అయితే అన్నప్రసాదం అండి ఇదైతే.
చూడండి, రైస్ అయితే ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే లెమన్ రైస్ చేసుకోవడానికి పచ్చిమిర్చి, అలానే రెండు లెమన్, అలానే రెండు టమోటో. ఫస్ట్ ఇవైతే చిన్నగా కట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. అయితే మటుకు వేయరు. టమోటో వేస్తే ఎలా ఉంటుందో అయితే చూసేద్దాం ఇవాళ. ఈ లెమన్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. అయితే ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా టమోటా వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇదైతే చిన్నగా ఇలా కట్ చేసుకుంటే త్వరగా మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు. టమోటో పచ్చిమిర్చి రెండు అయితే మిక్సీ పట్టుకోవాలండి. అది అలానే కొద్దిగా జీలకర్ర వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నా, ఇందులోనే పచ్చిమిర్చి అలానే చిన్నగా కట్ చేసుకున్న టమోటో, కొద్దిగా జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, మిక్సీ ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అయితే కళాయి పెట్టుకున్నా, కొద్దిగా వేడవ్వాలి. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. చూడండి, ఇలా లైట్ అయితే వేసుకోవాలి. వేరుశనగ పప్పు గుడ్డలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే ఒక రెండు ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఎండుమిర్చి, ఇవన్నీ ఇందులో ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. పల్లీలు అయితే ఆల్రెడీ వేయించినావు కాబట్టి త్వరగా వేగుతాయి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి, పచ్చిమిరపకాయలు, టమోటా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇది ఈ వాసన పోయే వరకు కొద్దిసేపు అయితే మగ్గనిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, టమోటా వేసి అయితే చూడండి, ఈ వాసన పోయే వరకు అయితే కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆయిల్ తేలుతుందండి మనకి, అప్పుడైతే బాగా మగ్గినట్టు ఈ పేస్ట్. చూడండి, స్మెల్ అయితే అద్దరిపోతుంది. అప్పుడే చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే పసుపు వేసేద్దాము. పసుపు అలానే సాల్ట్, తగినంత సాల్ట్.
చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడే కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. చూడండి, ఇలా అయితే మగ్గింది. ఇప్పుడైతే నిమ్మకాయ అయితే వేసేసుకో. నిమ్మకాయ అయితే ఇలా నిమ్మకాయ అయితే ఇలా తీసుకుంటే అంతే అండి. ఇప్పుడైతే రైస్ అయితే కలుపుకోవడమే. చాలా సింపుల్ అండి. లంచ్ బాక్స్లోకైనా పిల్లలకి లంచ్ బాక్స్ అయినా చేసి పెడితే చక్క ఒక్క ముక్క మి మిగల్చకుండా మా తినేస్తారు పిల్లలు అందరూ. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంతే అండి, చాలా సింపుల్. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి రైస్ అయితే కలిపి రైస్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కలిపి ఇలా మొత్తం అయితే రైస్ వేసుకొని కలిపి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ రెసిపీ అయితే ఒకసారి మా అత్త చేసిందండి. ఇప్పుడైతే ఎలా ఉందో నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉందో నేను చూసి అయితే చెప్తానండి. ఇప్పుడు ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుంటాము. చూడండి, టేస్టీ టేస్టీ లెమన్ రైస్ అయితే రెడీ. చూడండి, ఇప్పుడు మా అబ్బాయి అయితే టేస్ట్ చేసి చెప్తాడు ఎట్లుందన్నా. చాలా బాగుందంట అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Bye friends.